వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి నయనం చింద అది అలవాటైపోయి ఎప్పుడూ కూడా ఒక శరీరాన్ని వదిలిపెడుతుంది ఇంకో శరీరాన్ని తీసుకుంటుంది నువ్వు వద్దు అంటే అదేం విడిచిపెట్టదు కానీ ఆ ధర్మ చక్రమును పట్టుకుని ఉన్నాడో వాడు శ్రేయస్సుని పొందుతున్నాడు శ్రేయస్సు అంటే ధర్మము చేత అర్ధకామములు ముడిపడితే ఏ సుఖాన్ని పొందాలో ఆ సుఖాన్ని పొందుతున్నాడు మీరు అందుకే చూడండి సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే ప్రధానోపకరణములు అన్నింటికీ కూడా శబ్దంతోటే కలిసి ఉంటాయి ధర్మపత్ని ఆమె కామపత్ని కాదు కామము ధర్మము చేత ముడిపడుతోంది ఆమె ఎందు అలా ముడిపడిన చే కారణము చేత అర్థము ప్రభవిస్తోంది ఏమిటి అర్థం కొడుకే కొడుకు పుట్టాడు వాడు బాగా చదువుకున్నాడు నువ్వు పదవీ విరమణ చేసేటప్పటికి ఎంత సంపాదించావో జీతం దానికి పది రెట్లు వాడి ఉద్యోగ ప్రారంభంలో వాడు సంపాదించాడు ఇప్పుడు సంతోషం ఎవరిది తండ్రిది తాను అనుభవించక్కర్లేదు కొడుకు అంత గొప్పవాడు అయ్యాడు ఆనందపడిపోతున్నాడు తండ్రి తాను వృద్ధుడవుతున్నాడు నాన్నగారు నేనున్నానండి అని చేయి పట్టుకుని పక్కన ఊతంగా కొడుకు నిలబడ్డాడు అర్థము కూతురు పుట్టింది కన్యాదానం చేశావు దశ పూర్వేశాం దశాపరీషాం తనతో కలిపి ఇరవై ఒక్క తరాలు పది తరాలు ముందు పది తరాల వెనక తరించే ఒక ఆడపిల్ల పుట్టింటిని మిట్టినింటిని కూడా తరింపజేస్తోంది సీతమ్మ తల్లి తరింపజేయలా ఇంకా పురుషుడు ఒక వంశాన్నే తరింపజేస్తున్నాడు అందుకని అర్థము ప్రభవించింది ధర్మపత్ని వలన అర్థము అంటే కొడుకు కూతురు పుట్టి నీకు జీవన సౌభాగ్యం ఏర్పడడానికి కారణమో ఆమె అయింది ధర్మపత్ని ఆమె ఉన్నది ఉత్తరీయం ఎడంభుజానికి తగలచ్చు యజ్ఞయాగాది అది క్రతువులలో పాల్గొనవచ్చు నీకు ఎంత శక్తి ఉన్నా ఎంత ద్రవ్యం ఉన్నా ఆమె లేదు నువ్వు చేయడానికి వీలు లేదు ధర్మపత్ని లేదు ధార్మిక కార్యక్రమాలు నువ్వు చేయడానికి అవకాశం లేదు ధర్మము చేత ముడిపడింది ఈ దేశం గొప్పతనం ఏమిటంటే ఆఖరికి యుద్ధం కూడా ధర్మయుద్ధం ధర్మయుద్ధంలో గెలిచారండి అంటారు ధర్మక్షేత్రే కురుక్షేత్రే ఎక్కడ కలుసుకున్నారు కురుపాండవులు అంటే ధర్మక్షేత్రంలో కలిశారు ఏమిటి ధర్మ ధర్మయుద్ధం అంటే ఎట్లా యుద్ధం చెయ్యాలో అట్లాగే యుద్ధం చేయడం తనొక ప్రతిజ్ఞ చేసి ఆ ఇప్పుడు ఎవరు చూ చూడొచ్చాడే నా ప్రాణాన్ని రక్షించుకోవాలి నేను కోపంగా ఉన్నాను ఇప్పుడు నేను చేసినవన్నీ నాకెక్కడ వీలు వీల్లేదు భీష్మాచార్యుల వారు ప్రతిజ్ఞ చేశారు ఒక్కడే కొడుకైనా వెనక్కి తిరిగి పారిపోతున్నా ముందు పురుషుడుగా పుట్టి తర్వాత స్త్రీగా మారినా స్త్రీగా పుట్టి పురుషుడుగా మారినా నా ఎదుట నిలబడి యుద్ధం చేస్తే మాత్రం అటువంటి వాడి మీద నేను బాణం వెయ్యను అందుకని కదూ శిఖండిని ఎదురుగుండా పెట్టుకుని వెనకాతల అర్జునుడు నిలబడి బాణప్రయోగం చేశాడు భీష్ముడి మీద సూర్యాస్తమయం అయిపోయింది ఎంత కాలం నుంచో ఎదురు చూస్తున్న శత్రువు చేతికి చిక్కి ఎడం చేత్తో జుత్తు పట్టుకుని కంఠం మీద కట్టిపెట్టి పెట్టి నరుకుదామనుకుంటున్న సమయంలో సూర్యాస్తమయం అయితే వదిలిపెట్టేశారు రావణాసురుడితో రాముడు యుద్ధం చేస్తుంటే ఎదురుగుండా రథం విరిగిపోయి సారథి మరణించి బడలిపోయి రావణాసురుడు నేల మీద నిలబడిపోతే విశ్రాంతి తీసుకో నేడిపోయి రేపు రా నీ రథం విరిగిపోయింది సారథి లేడు ఇటువంటి నీతో ఇప్పుడు యుద్ధం చేసి నిన్ను మట్టు పెట్టనన్నాడు ధర్మం ప్రధానం ధర్మము చేత అర్ధకామములు ముడిపడడం శ్రేయస్ ధర్మము చేత ముడి విడిపోయిందో బంధనహేతు అది మళ్ళీ పుట్టడానికి కారణమవుతుంది దాని చేత మళ్ళీ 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 శరీరాలు ఎందుకు పుచ్చుకుంటున్నాడు అంటే చేసిన పాపపుణ్యములే ఎక్కడ ధర్మంతో ముడి విడిపోయిందో అక్కడ పాపం వచ్చింది ఎక్కడ ధర్మంతో ముడిపడినా వలన నాకు ఫలితం కావాలన్నాడో అక్కడ పుణ్యం వచ్చి మీకు నేను కాస్త చింతపండు రెండు మిరపకాయలు ఓ రెండు పచ్చిమిరపకాయలు కాస్త ఉప్పు ఇచ్చి అయ్యా మీ ఇష్టం చారు పెట్టుకుంటే చారు పెట్టుకోండి మీ ఇంట్లో గిన్నె తోముకుంటే గిన్నె తోముకోండి అన్నాను అనుకోండి మీరు అది పట్టుకెళ్ళి చారు పెట్టుకుంటే మీరు తినచ్చు కాదని మీ ఇంట్లో ఉన్న గిన్నె తోముకున్నారనుకోండి మీరు కొత్తగా కాంతి తేలేదు గిన్నెకి గిన్నె కాంతికి అడ్డొచ్చినటువంటి మలినం తొలగిపోయింది అట్లాగే ఒక మంచి పని చేసి నాకు ఏ ఫలితం అక్కర్లేదు నా శరీరాన్ని ఉపకరణం చేసి నా చేత ఈ మంచి పని చేయించిన పరమేశ్వరుడికి త్రికరణ త్రికరణ శుద్ధిగా దీనిని నేను ధారపోసేస్తున్నానని వెళ్ళిపోయాడు అనుకోండి చిత్తమున కంటిన మాలిన్యము తొలగిపోతుంది అదే చిత్తశుద్ధి అది పాత్రత ఇప్పుడు ఆ పాత్రతని అడ్డుపెట్టి ఆయన జ్ఞానం ఇస్తాడు మంచి పాయసాన్నం నేను అందరికీ తలకొక గరిట ఇస్తాను అన్నాను అనుకోండి మురికి పాత్ర పట్టుకొని వస్తే అందులో పోస్తారా ఏమమ్మా దాని నిండా బూజు పురుగులు అందులో పాయసం వేస్తే మాత్రం ఎవరు తింటారు అందులో వద్దు కావాలంటే పింకు తెచ్చుకో ఆపు తెచ్చుకో వేస్తానంటాడు పాత్రత చిత్తశుద్ధి కలిగితే తప్ప జ్ఞానమును ఈశ్వరుడు కటాక్షించడు పుస్తకగతమైనది కాదు జ్ఞానము కేవలముగా ఏదో పుస్తకంలో ఉందండి అంటే సరిపోదు పుస్తకంలోది మస్తకంలోకి వెళ్ళాలి మస్తకంలోకి వెళ్ళినది అనుష్ఠానంలోకి రావాలి అనుష్ఠానంలోకి వచ్చినది పుణ్యము కావాలి పుణ్యము వలన ఫలితం ఆశించకుండా ఉండాలి అది చిత్తశుద్ధి కావాలి చిత్తశుద్ధి పాత్రత అయి జ్ఞానము కలగాలి జ్ఞానము వలన మోక్షము కలగాలి ఇది జరగడం శ్రేయస్సు అంటారు అందుకే శ్రీయమిచ్చే తహుతాచన అగ్ని కార్యం చేశారనుకోండి చిట్ ఇట్ట చివర హోమం అంతా అయిపోయి పూర్ణాహుతి అయిపోయిన తర్వాత రెండు చేతులు దోషిని పట్టి ఏమడుగుతారు ఓ అగ్నిహోత్రుడా నాకు శ్రీయం నాకు స్త్రియాన్ని కటాక్షించు అంటారు శ్రీయం అంటే నువ్వు ఇక్కడ సంతోషము పొందాలి కామము ధర్మము కలిసిపోయి భార్య వలన నువ్వు సంతోషాన్ని పొంది హాయిగా నీకు ఆమె ఆసరాగా ఇంట్లో ఉండి నువ్వు ఆమె మీద ఆమె నీ మీద ఆధారపడి పరస్పరం పుణ్యం చేసుకుని సంతానాన్ని పొంది సుఖపడినట్టే మంచి కార్యములు చేసి ధర్మము చేత బుడిపడిన అర్ధకామముల వలన ఇక్కడ సుఖాన్ని పొందడం ఉత్తర జన్మలకు కావలసినటువంటి పుణ్యాన్నైనా పొందగలగడం లేదా కనీసం నాకు ఆ పుణ్యం అక్కర్లేదండి అన్నవాడికి చిత్తశుద్ధి కలిగి జ్ఞానం కలగడం దీపం ఎంతసేపు వెలగాలండి అందుకు స్కందుడయ్యాడు ఇప్పుడు కటిక చీకటిగా ఉంది నేను దీపం వెలిగించాను అనుకోండి దీపం వెలిగించిన ఉత్తర క్షణంలో ఆ ఒత్తి వెలగగానే ఆ చుట్టూ ఉన్న చీకటి పోయింది నేను దీపాన్ని పట్టుకుని నా మెడలో రుద్రాక్షలు ఎక్కడో జారిపోయేయండి అని వెతుక్కోవచ్చు ఏమంటే దీపాన్ని పట్టుకుని నా పుస్తకం ఎక్కడో పెట్టానని వెతుక్కోవచ్చు నేను దీపాన్ని పెట్టుకుని ఒక పుస్తకాన్ని చదువుకోవచ్చు దీపాన్ని పట్టుకుని చీకటి వెతకగలనా దీపం ఉండగా చీకటి ఎలా ఉంటుంది దీపాన్ని పట్టుకుని చీకటి వెతకలేరు దీపం పట్టుకోగానే చీకటి తొలగిపోయింది సుబ్రహ్మణ్యానుగ్రహం కలగగానే ఆయన స్కందుడు అనందుకు పిలవబడ్డాడు దూకినవాడు ఎట్లా వస్తాడో మాండూక్యోపనిషత్తు అంటారే కప్ప దూకినట్టు అట్లా ఆయన అనుగ్రహం కలిగిన వాడికి ఉత్తరక్షణం ఆలస్యం లేకుండా శ్రేయస్సు ఎందు బుద్ధి కలుగుతోంది నాకు ప్రేయో సంబంధమైనటువంటి బుద్ధి కలగకుండుగాక నాకు ఇక్కడ ఏదో సుఖపడిపోతే నాకొద్దు ఆధార్మికంగా డబ్బు సంపాదించి పెట్టుకోవడం నాకొద్దు ఎందుకని డబ్బు వచ్చింది కానీ వెనక పాపం ఉంది ఇప్పుడు ఆ పాపాన్ని మళ్ళీ ఫలితం అనుభవించాలి ఫలితం అనుభవించాలంటే దుఃఖం అనుభవించాలి దుఃఖం అనుభవించాలంటే శరీరం ఉండాలి మానసికంగా అనుభవించేస్తానని అంటే కుదురుతుందే కుదరదు దానికో శరీరం కావాలి మళ్ళీ